అండి, ఈ వీడియోలో ప్లెయిన్ blousecutting అనేది ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇదైతే ఆది బ్లౌజ్ అండి, కరెక్ట్గా ఉందన్నారనమాట కస్టమరు. మీకు ఒక ఒకరి గురించి అయితే చెప్పాలి అండి. చాలా వరకు కూడా మనము మనకు మించిన పని చేయడం కూడా ఈ రోజుట్లో అయితే కొంచెం రిస్క్ అనే చెప్పాలి అనమాట. అంటే ఎంతసేపు పని అనే కాకుండా కొంచెం హెల్త్ కూడా కంపల్సరీ ఇప్పట్లో అయితే చూసుకోవాలి అండి. లేదు అని అంటే మనకు తెలియని నాటివి కూడా మనకి దగ్గర అయిపోతున్నాయి అన్నమాట. అంటే చెప్పచ్చు, అంటే రకరకాల జబ్బులు ఇప్పట్లో ఏంటంటే ఎంతసేపు ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి ఇట్లా ఇట్లా పరిగెత్తా పరిగెత్తా కూడా హెల్త్ అనేది చాలా వరకు చాలా చాలామంది చూసుకోరండి. పిల్లలకి అందరికీ చూపిస్తారు కానీ వాళ్ళ వరకు వచ్చేటప్పటికైతే చూపించుకోలేకపోతారు. అలాగే ఒక ఆవిడ అనమాట నాకు పరిచయం అనమాట. బాగా పిల్లల కోసం చాలా కష్టపడేది అనమాట. రాత్రి పగలు కష్టపడి పనిచేసేది. ఇలా మిషన్ కుట్టే అమ్మాయి గురించి అనమాట తెలుసు నాకు ఒక ఆవిడ గురించి కూడా. బాగా కష్టపడేది, పిల్లలకి ఏమన్నా వచ్చినా చూపిస్తుంది, అత్తమామకి ఏమన్నా వచ్చినా చూపిస్తుంది, తనకేమన్నా అయితే మటుకు అస్సలు అనుకోదన్నమాట. ఈరోజు తనకి తెలియకుండానే ఒంట్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ అయిపోయాయి అనమాట. పలాంది అని లేదు, వద్దులేండి పేరు. హెల్త్ అనేది మటుకు చాలా అంటే చాలా రిస్క్ అయిపోయింది అనమాట. తన గురించి తను చూపించుకోక హెల్త్ అనేది ఈ రోజుట్లో ఎంతసేపు ఫ్యామిలీ గురించి ఆలోచిస్తే ఫ్యామిలీని చూసుకోవడానికి మనలాంటి వాళ్ళు కూడా ఉండాలి. కాబట్టి లేడీస్ వరకు అయితే చెప్తున్నానండి, ఎంతసేపు ఫ్యామిలీ గురించే కాదు, మీకేమన్నా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా వెంటనే వెళ్ళేసి డాక్టర్స్ని అయితే కలవండి. ఇదేముందులే అదేముందులే అని చెప్పేసేసి వెనకడుగు వేయడం అలాంటివి చేయకూడదు అనమాట. చాలా వరకు కూడా కొన్ని విషయాలు అయితే జరుగుతున్నాయి అనమాట. లేడీస్లో ఏమైనా కొన్ని చేంజెస్, పీరియడ్స్ రాకపోవడం కావచ్చు, హెవీ బ్లీడింగ్ కావచ్చు, రకరకాలుగా మనకి సిమ్టమ్స్ అనేవి బయటపడతా ఉంటాయి. కానీ వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి పని మీద శ్రద్ధ చూపిస్తారు కానీ ఆరోగ్యం మీద పెద్దగా చూపి, ఎందుకంటే ఆవిడ చేయకపోతే ఇంట్లో కొంచెం ఇబ్బందిలాగా అయిపోతుంది అనమాట. ఎంతసేపు ఒకరి గురించి ఆలోచన చేసి ఈరోజు తన గురించి ఆలోచన చేసుకునే పరిస్థితి లేక ఆ అమ్మాయికి లాస్ట్కి ఏమైపోయిందంటే హార్ట్కి ట్రబుల్ అన్నట్టుగా అయిపోయింది అనమాట. వస్తూ ఉన్నా కూడా ఏదో ఒకటి మందులు జండు బామ్ పూసుకోవడము, ఎట్లా ఒకటి నైట్ డే నైట్ పని చేసేయడం వల్ల ఏమంటే బాగా స్ట్రెస్ అయిపోయింది అనమాట. మైండ్ ఆలోచన అయిపోయింది, ఆందోళన, వీటిలన్నిటితో కూడా హార్ట్ అటాక్ అన్నట్టుగా అటాక్ అయిపోయింది అనమాట అమ్మాయికి. అమ్మాయి అంటే కొంచెం పెద్ద ఆవిడే, ఫార్టీ ఇయర్స్ దాకా ఉండొచ్చు, దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ ఉండొచ్చు. తక్కువ వయసులోనే ఏంటి అంటే ఎక్కువ పని మీద ఒత్తిడి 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 వల్ల ఏమైపోయిందంటే ఎంతసేపు చేయాలి, మూడు గంటలకే లేయడము, పని చేసేయడం, నైట్ మూడుకే లేసేసి బ్లౌజెస్ కుట్టడం, రోజుకి పది పన్నెండు బ్లౌజుల దాకా కుట్టడం, తన హెల్త్ అనేది నెగ్లెక్ట్ చేసేసింది అనమాట బాగా. ఈరోజు ఏంటంటే హార్ట్ అటాక్ అనే దాకా వచ్చేసింది మనిషి పరిస్థితి. ఏంటంటే చిన్న చిన్నవిగా ఉన్నప్పుడే ఇంట్లో చెప్పడం లాంటివి అయితే చేయండి. లేడీస్ వరకు లే లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎంతసేపు ఫ్యామిలీ ఫ్యామిలీ కాకుండా తన హెల్త్ కూడా తను చూసుకోవాలి అనేది ఇవాళ అయితే నాకు అనిపించింది అనమాట. చెప్తున్నాను, ఎంతసేపు దేవుడా మాకు పని ఇవ్వు, డబ్బులు ఇవ్వే కాదు మంచి ఆరోగ్యం ఇవ్వమని కూడా అడగాలన్నమాట. ప్రస్తుతం ఉండే సిచ్యువేషన్స్లో ఏంటంటే అలా అయిపోయిందండి.
కొంచెం వర్క్ తగ్గించుకోండి, మీ గురించి మీరు కూడా హెల్త్ కొంచెం కేర్ ఇచ్చుకుంటూ ఉండండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్తే వెళ్దాము. ప్లెయిన్ బ్లౌజ్ ఎందుకో చెప్పాలి అనిపించిందండి. ఇవాళ వచ్చి అమ్మాయి బాగా ఏడ్చింది అనమాట, బాగా బాధపడింది, హెల్త్ ఇలా అయిపోయిందా అనేసి. నేను కూడా బట్టలు ఇస్తూ ఉంటానండి. నాకు ఎక్కువైనప్పుడు కూడా కొన్ని బట్టలు అయితే ఆ అమ్మాయికి ఇవ్వడం అయితే జరుగు అమ్మాయి అంటే అలవాటు అయిపోయింది, అలా పిలిచి పిలిచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు కుట్టలేని పరిస్థితి అయిపోయింది అనమాట. నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, చెప్పాను కదా, మెడ నొప్పి ఇలా చిన్న చిన్నవన్నీ ఉన్నాయి కదా. నేను తన కాడ ఇచ్చి కూడా కొంచెం వర్క్ చేయించేదాన్ని. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి కూడా చేయలేని పరిస్థితి అయిపోయింది అనమాట. చెప్తుంది అనమాట, తక్కువ కొంచెం లైట్గా నొప్పి వచ్చినప్పుడు చూపించుకొని ఉంటే బాగుండక్క ఎట్లా ఎట్లా అనేసి. ఏం చేద్దాం, టైం సరిగా లేనప్పుడు అన్నీ జరుగుతాయి అన్నమాట. ఎప్పుడైనా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లంగా ఉన్నప్పుడు మనం ఏదైనా చూపించుకోవడం కానీ చేయడం కానీ చేస్తే మంచిదండి. అది పెద్దదయ్యేదాకా ఉండకూడదు అనమాట. ఈ ఇప్పుడు ఉండేది వాటికి ఏంది అని అంటే పెద్దదయ్యే సూచనలు ఎక్కువ ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఏదైనా వచ్చినప్పుడు ముందుగానే ఇప్పట్లో చూపించుకోవాలి. ఇప్పుడుండే హెల్త్ ఇష్యూస్కి ఏమన్నా వచ్చాయంటే భిన్న తగ్గేటట్టుగా లేవు. చాలా బాధేసింది, చిన్నపిల్లలే, అమ్మాయికి కూడా చిన్నపిల్లలు ఉన్నారు. ఆపరేషన్ దాకైతే వెళ్తుంది అనమాట ప్రజెంట్ సిచ్యువేషన్. ముందుగానే చూపించుకొని ఉంటే అంత దాకా ఎల్లుండదేమో అనిపిస్తుంది. బాగా ఒత్తిడి గురైపోవడం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ ట్యూబ్స్ బ్లాక్ అయిపోవడం కొన్ని కొన్ని జరిగాయిలేండి. అలాంటివి మీ దాకా వచ్చి వస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. టైలరింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ టెన్షన్, మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉంటుందన్నమాట. నాకు తెలుసు కదా టైలరింగ్ చేసే వాళ్ళ గురించి, కాబట్టి అయితే నేను చెప్పగలుగుతున్నాను. కొంచెం ఎంతసేపు వర్క్ వర్క్ అనకుండా మన గురించి కూడా మనం హెల్త్ కేర్ అయితే తీసుకోవాలి. ఆ దేవుడిని అయితే ఒక్కటే అడగాలండి, ఆరోగ్యం మంచిగా ఉంటే చాలు, ఈ రోజుల్లో డబ్బు లేకపోయినా పర్వాలేదు అన్నట్టు అయిపోయింది అన్నమాట సిచ్యువేషన్. ఏం చేద్దాం, పరిస్థితులు ఆ మాదిరి అయిపోతున్నాయి. అప్పుడు వచ్చే అనారోగ్యాలు చెప్పి రావట్లేదు కదండి. ఈ ఈ రోజు బాగున్న మనిషి రేపు బాగుంటారో లేదో కూడా చెప్పలేకపోతున్నాం అన్నమాట. కాబట్టి కొంచెం చిన్న చిన్నవి వచ్చినప్పుడే హాస్పిటల్కి వెళ్ళడం, చూపించుకునేది అలాగ ఉండండి. ఎందుకంటే ఫ్యామిలీ పిల్లలు ఉంటారు కదా, మనకేమైనా జరిగిందంటే వాళ్ళని ఎవరు చూసుకుంటారు? అందుకే వాళ్ళ గురించి ఆలోచించి చూపించుకోకుండా ఉండకూడదు. చిన్న చిన్న వాటికే ఈ రోజులలో వెళ్ళాలి. చిన్న ప్రాబ్లమ్స్ పెద్దవైపోతున్నాయి అన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మీరు చెప్తూనే చెస్ట్ లూజు, బ్లౌజ్ హైట్ అన్నీ పెట్టేశానండి. నెక్ రెండున్నర తీసుకుంటున్నాను, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. తర్వాత చంక కింద పొడవు.
అన్ని రోజులు ఒకలాగా ఉండవు అనే దానికి ఇవే అన్నమాట నిదర్శనము. ఈరోజు బాగున్న హెల్త్ రేపు బాగుండకపోవచ్చు. ఇవాళ నుంచే కొంచెం జాగ్రత్త పడ్డాము అంటే హెల్త్ గురించి మంచిగా ఉంటుంది అనమాట. ఇది వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ అండి, పెద్ద ఆవిడదే అనమాట. డబ్బులు పోతే వస్తాయేమో కానీ ఆరోగ్యం పోతే ఇప్పుడు డబ్బులు పెట్టినా కూడా ఇప్పుడు సెట్ అవుతుందని నమ్మకం లేదండి. ఎందుకంటే పెద్ద పెద్ద జబ్బులు వస్తున్నాయి అన్నమాట. ప్రజెంట్ ఉండే ఆహారపు అలవాట్లు కావచ్చు, తిండి, నిద్ర. మెయిన్ ఏంటంటే అసలుకి ఎనిమిదికి తొమ్మిదికి అంతా ఫుడ్ తినేసేసి ఉండాలి. పది గంటల లోపలన్నా పనుకోవాలి, మినిమం టైం అనమాట. అది ఎక్కడుందండి, టైం దాటిపోతుంది, పనుకునే టైం దాటిపోయింది, తినే టైం దాటిపోయింది. మా దాకే తీసుకోండి, ఎవరి దాకో ఎందుకు. మేము కూడా ఏంటంటే ఫస్ట్లో భిన్నా పనుకునే వాళ్ళం, భిన్నా తినేవాళ్ళం. ఈ పనిలోకి ఏమైనా వచ్చామో టైమింగే మారిపోయిందనమాట. మా టైం అసలు ఇది కానే కాదండి. అప్పుడు హెల్త్ బాగుండేది, ఇప్పుడు కదా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియటం లేదనమాట. ఇప్పుడు ఇప్పుడుండే సిచ్యువేషన్స్కి హెల్త్ ఎలా ఉంటుందో తెలియట్లేదు. అప్పట్లో హెల్త్ బాగుండేదండి, చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఏంటంటే అంత హుషారుగా ఉండట్లేదు అనమాట ఒళ్ళు అయితే చెప్పాలి అంటే. ఏదో ఒకటి మెడ నొప్పులు, చేతుల నొప్పులు, ఒళ్ళు బాగాలేకుండా, తలనొప్పులు. tailoring చేసే వాళ్ళకి కంపల్సరీ తలనొప్పి అనేది వస్తుందండి. tailoring చేసేవాళ్ళు కాదులేండి, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఇది ఉంది, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఉందన్నమాట. కొంచెం ముందుగానే చూపించుకోవడం వల్ల మంచి జరుగుతుంది. స్ట్రెస్ ఎక్కువైపోయినా కూడా మనిషికి బాగాలేకుండా వచ్చేస్తుందండి. ఎక్కువ ఆలోచించడము, నిద్ర లేకపోవడము, ఇవన్నీ కూడా ప్రధాన కారణాలు అన్నమాట. మెయిన్ నిద్ర బాగుండాలి. నేను మొన్న చెప్పాను కదా, ఈ నిర్ణయాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటున్నాను అనమాట. తొందరగా పనుకోవడము, ముందుగా తినడము అనేది కొంచెం మార్చుకోవాలని చూస్తున్నాను నేను, కానీ వీలు కుదరట్లేదండి. ఇప్పుడిప్పుడు కొంచెం మారడానికి ట్రై చేస్తున్నాం అనమాట. ఒకప్పుడు ఏంటంటే పదకొండు పన్నెండు వరకు కూడా మేలుకునే వాళ్ళు, ఇప్పుడు కొంచెం పది గంటలకు పనుకునేదాకా వచ్చేసామన్నమాట మ్యాక్సిమం మేము కూడా. ఎందుకంటే మారాలి అండి, హెల్త్ చాలా అంటే చాలా ట్రబుల్ అయిపోతుంది అనమాట మాకు కూడా. మీతో చెప్తూనే బ్లౌజ్ కట్ చేశాను. ఇవాళైతే ఇదే చెప్దాం అనుకున్నానండి, కొంచెం బాధగా అనిపించి చెప్తున్నాను. హెల్త్ చూసుకోండి, కొంచెం భిన్న పనుకోవడానికి ట్రై చేయండి, భిన్న తినడానికి ట్రై చేయండి. మేము కూడా మారుతున్నాం అనమాట. కొంచెం భిన్న తినడానికి, భిన్న పనుకోవడానికి మన లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. భిన్న పనుకునే కాడి నుంచి లేట్గా పనుకోవడం కాడికి వచ్చేసింది. భిన్న తినడం కూడా మర్చిపోయాం, పదికి పదకొండుకు కూడా తినే రోజులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు కొంచెం వర్క్ని తగ్గించి హెల్త్ మీద దృష్టి పెట్టాలని అయితే అనుకుంటున్నాం అనమాట. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.